హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనం ప్రెస్ క్లబ్లో ఉన్నాం. అయితే ఈరోజు గ్రూప్ 1కి సంబంధించినటువంటి నియామకాల్లో అవకతవకలు జరిగాయని చెప్పి తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించబడింది. ఒకసారి మాట్లాడదాం. నమస్తే అన్న. సో ముఖ్యంగా ఈ సమావేశంలో ఏమేమి చర్చించారంటే ఏం చెప్పొచ్చు అన్న ముందుగా?
నమస్తే బ్రదర్. యాక్చువల్లీ ఇక్కడ ప్రధానంగా సమావేశం ప్రెస్ క్లబ్లో ఈరోజు గ్రూప్ 1 ఏదైతే విక్టిమైజ్డ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళతో సమావేశం కావడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఆల్రెడీ సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ వచ్చింది. ఏమని వచ్చిందని అంటే, if it is possible consider re-evaluation, if not possible you should conduct remains అని చెప్పింది. బట్ గవర్నమెంట్ అండ్ టీజీపీఎస్సీ ఏం చెప్పింది అని అంటే, ఈ రెండింటికి కాకుండా డివిజన్ బెంచ్కి వెళ్ళి ఎంటైర్ స్ట్రైక్ ఆఫ్ చేయించుకొని స్టే తీయించుకొని అర్ధరాత్రి దొంగల సడి, ఈ రాత్రి ఏమో నియామక పత్రాల హడావిడి అన్నట్టు అర్ధరాత్రి రిజల్ట్ ఇచ్చి నెక్స్ట్ రోజు అర్ధరాత్రి మళ్ళీ నెక్స్ట్ రోజు రాత్రి నియామక పత్రాలు ఇచ్చిండు.
పత్రాలు ఇచ్చాము.
సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ కన్సిడర్ చేయకుండా డివిజన్ బెంచ్లో మా వాయిస్ వినకుండా సరే స్టే తీయించుకున్నారు. అంత అర్ధరాత్రి అంత ఇమ్మీడియట్గా నియామక పత్రాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. If it is really ఒక నియంగా పక్షపాతం లేకుండా ఒక పారదర్శకంగా అకౌంటబిలిటీ మీరు పాటించినట్లయితే మొత్తం ప్రాసెస్ అయ్యేంత వరకు వెయిట్ చేయాల్సింది.
అవును, 15th.
October 16th 15th 15 years wait చేసిన రిక్రూట్మెంట్ ప్రాసెస్ 15 days wait చేయడంలో తప్పులేదు.
అవును, తప్పులేదు. అవును.
సో గవర్నమెంట్ ఏం చేస్తుందంటే టీజీపీఎస్సీ నథింగ్ బట్ టీజీపీఎస్సీ ఏం చేస్తుందంటే entire violation of the rules, ఏదైతే రూల్స్ మేక్ చేస్తున్నది at the same time rules break చేస్తున్నది. టాప్ ప్రియారిటీలో ఉన్న డిప్యూటీ కలెక్టర్ వేకెన్సీస్ మనం చూస్తే 15 టాప్లో ఉన్న 15 డిప్యూటీ కలెక్టర్లు అయ్యారు.
అవును,
ప్లస్ 42 వేకెన్సీస్లో 40 మొత్తం ఇంగ్లీష్ మీడియం వాళ్ళు క్యాప్చర్ చేసుకున్నారు. జస్ట్ 2 ఏమో ఒకటేమో ఉర్దూ మీడియం, ఒకటి తెలుగు మీడియంకి ఇచ్చారు. ఇది టోటల్ ఏంటంటే మాకు ఈ నియామకాలపై గ్రూప్ 1 నియామకాలపై ఎలాంటి కూడా నమ్మకం లేదు టీజీపీఎస్సీ మీద.
నమ్మకం లేదు.
సో అందుకే మేము ఏం చేసామంటే ఫర్దర్గా కోర్టులో మేము ఎట్లా మూవ్ కావాలి, మాకేంటంటే స్ట్రీట్ ఫైట్ చేస్తున్నాము, లీగల్ సపోర్ట్ లేదు, ప్లస్ ఒక వాక్యూమ్ అనేది క్రియేట్ అయింది. మేము బయటకు వచ్చి కొట్లాడాలంటే మా మీద కేసులు కానీ తదితర కారణాలతో మమ్మల్ని నిలిపేస్తున్నారు. సో మాకేంటంటే ఒక ప్లాట్ఫామ్ ఉండాలి అని చెప్పి మేడంని అప్రోచ్ కావడం జరిగింది. మేడం గారు పాజిటివ్గా రెస్పాన్స్ ఇచ్చి మీ కొరకు నేను ఫైట్ చేయడానికి రెడీగా ఉన్నాను అని చెప్పి ఇవ్వడం ఒక పాజిటివ్ రెస్పాన్స్ అనమాట.
సో ఇప్పుడు ఈ సెలెక్ట్ అయిన 562 మెంబర్స్ కూడా ఇక్కడ పాల్గొనడం జరిగిందా, లేదంటే వేరే వాళ్ళు మాత్రమే వచ్చి ఇక్కడ?
ఇది లేదు, సెలెక్ట్ అయిన వాళ్ళు రాలేదు. వాళ్ళకి అవసరం ఉండి ఆల్రెడీ వాళ్ళకి సర్వీసెస్ వచ్చాయని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారు. నథింగ్ బట్ అడ్హాక్ సర్వీసెస్ వాళ్ళు రాలేదు. ఎవరైతే విక్టిమైజ్డ్ బాధితులు గ్రూప్ 1 ద్వారా గ్రూప్ 1లో ఎవరైతే సర్వీస్ రాలేదో వాళ్ళే ఉన్నారు. వాళ్ళు
అంటే ఇప్పుడు జనరల్గా ఏంటంటే వేరే వాళ్ళు ఎవరైతే సెలెక్ట్ అవ్వని మిగతా వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏంటంటే నిజంగానే దీంట్లో అవకతవకలు జరిగినాయి. అండ్ ఎవరైతే ఆ 562 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారో దాంట్లో కూడా ఏమంటా ఉన్నారంటే ఒక 100 మంది ఖచ్చితంగా ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి సీట్స్ ఉంటాయి. అలాగే మిగతా ఇంకొక 100 మందిని చూసుకున్నట్టయితే ఈ మంత్రులు, ఎమ్మెల్యేలు వీళ్ళకి సంబంధించినటువంటి సీట్స్ అయితే ఉన్నాయి అని చెప్పి అంటున్నారు. దాని గురించి ఏం చెప్తారు మరి?
ఇది ఖచ్చితంగా మనం రిక్రూట్మెంట్ ప్రాసెస్ మనం చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే ప్రతి ఒక్కరికి డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ పొలిటికల్ ఒక టచ్ ఉన్నదన్నమాట. Either it is BJP or Congress, అది మనకు తెలియదు. కానీ they are directly or indirectly related with some political parties. ఇక్కడ ఏంటంటే ఎవరైతే టాప్ ర్యాంకర్స్ వచ్చినా చెప్తున్నారో వాళ్ళ యొక్క ప్రిపరేషన్ చూసినా కానీ, వాళ్ళ యొక్క ఇంటర్వ్యూస్ ఇచ్చిన దాన్ని బట్టి చూస్తే కానీ we can understand that they are not capable, they are doesn't have integrity to get those services అనమాట.
ఓకే.
టాప్ ప్రియారిటీ ఉన్న పోస్టులే వాళ్ళకి వచ్చినాయి. మళ్ళీ ఇది ఒకటి మొత్తం సెట్ చేసినట్టు from the beginning preliminary exam జరిగిన జీవో నెంబర్ 29 కానీ, డబుల్ హాల్ టికెట్స్ కానీ, సెంటర్ ఎలొకేషన్ కానీ, ఉమెన్ స్పెషలైజ్డ్ సెంటర్స్ కానీ, టోటల్ ప్రాసెస్ని బట్టి చూస్తే, ప్లస్ నియామక పత్రాలు ఇవ్వడంలో తొందరపాటు, ఇవన్నీ చూస్తే సంథింగ్ ఫిషీ అనమాట. సో అందుకే we are ఎలుగెత్తి చూపేది ఏంటంటే ఏదో జరిగింది, ఖచ్చితంగా దాన్ని మనం బయటికి తీసేంత వరకు న్యాయ పోరాట ద్వారా సాధ్యమవుతుందని మేము తెలియజేస్తున్నాం.
సో ఇంకొకటి చివరిగా ఏంటంటే, ఇప్పుడు జనరల్గా ఎవరైతే 562 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారో వారిని మీరు పర్సనల్గా కలవడం జరిగిందా? అంటే ఎవరెవరు ఇప్పుడు మీకు తెలిసిన వాళ్ళు కూడా ఖచ్చితంగా దాంట్లో ఉండి ఉంటారు. సో వాళ్ళతో మీరు మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేశారా? ఇది నిజంగా జరిగింది?
ఇందులో టోటల్ 563 మనం ఫాల్స్ అని చెప్పట్లే. అందులో కొంతమంది జెన్యున్ కొన్ని ఉన్నాయి, జెన్యున్ ఉన్నారు, వాళ్ళు హార్డ్ వర్క్ చేశారు, మాలాగానే చేశారు, వాళ్ళ సర్వీసెస్ వచ్చాయి.
కొన్ని ఉన్నాయి.
మేము వాళ్ళకి అప్రోచ్ అయినప్పుడు ఏంటంటే వాళ్ళకి అయితే services municipal commissioner, next MPDO, cream post కాదు ఇవి, జస్ట్ లాస్ట్ అనమాట, వెలివేయబడ్డ అన్నట్టు. అంత ప్రియారిటీ ప్రాధాన్యత లేని పోస్టులేమో హార్డ్గా ఎవరైతే రియల్గా జెన్యున్గా ప్రిపేర్ అయ్యారో వాళ్ళకి వచ్చాయి. ప్రిపేర్ కానీ జస్ట్ 2-3 మంత్స్లో ప్రిపేర్ అయిన వాళ్ళకి మాత్రం డిప్యూటీ కలెక్టర్ కానీ, డిఎస్పీ కానీ, ఈ ఆర్టీఓ కానీ ఇవి రావడం జరిగింది Recommendations.
ఓకే. ఓకే. Recommendations.
If at all వాళ్ళకి రావాలంటే వాళ్ళు మళ్ళీ జస్ట్ 2 మంత్స్ ప్రిపేర్ అయిన వాళ్ళు ఎవరు ఎంపీడీఓలో లేరండి. 2 మంత్స్ ప్రిపేర్ అయిన వాళ్ళు మున్సిపల్ కమిషనర్లో లేరు. 2 మంత్స్ 3 మంత్స్ ప్రిపేర్ అయిన వాళ్ళే ఈ టాప్ క్రీమ్ పోస్ట్ ఉన్నాయి కదా అందులో ఉన్నారు. మేము ఎవరైతే సెలెక్ట్ అయిన వాళ్ళతో కొంతమందితో మాట్లాడినామో, మీరు రీసెంట్గా వాళ్ళు ఇచ్చిన ఇంటర్వ్యూ చూడండి, ఎక్కడ కూడా నియామక పత్రాలు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడ కూడా ఇంటర్వ్యూ ఇవ్వట్లేరు. బిఫోర్ that results declare అయిపోయిన తర్వాత ఇంకో విషయం, వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్ డిక్లేర్, నాకు డిప్యూటీ కలెక్టర్ వస్తుంది, నాకు డిఎస్పీ వస్తుందని. అన్లెస్ అండ్ అంటిల్ టీజీపీఎస్సీ నుంచి మనకు ఒక రిజల్ట్ అనేది ఫైనల్ లిస్ట్ రానంత వరకు, ప్లస్ సెలక్షన్ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాతకి, వెరిఫికేషన్ అయిపోయిన తర్వాతకి టీజీపీఎస్సీ నుంచి ఒక లిస్ట్ వస్తుంది.
రాకముందే
అప్పుడు మనకు తెలుస్తుంది ఏ పోస్ట్కి మనం ఏ ఎలిజిబుల్, మనకి ఏ వచ్చాయి.
ఎవరెవరి.
కానీ before that the self declare అనమాట, నాకు డిప్యూటీ కలెక్టర్ వస్తుంది, నాకు డిఎస్పీ వస్తుంది అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది కదా ఏ పోస్ట్ వస్తుందో.
ఓకే.
మీకెట్టా తెలుసు? టీజీపీఎస్సీకే తెలియదు. సో ఇక్కడ మాకు ఒక $1 మిలియన్ క్వశ్చన్ మార్క్ అనమాట.
క్వశ్చన్ ఇక్కడ.
రైట్, అది.
ఓకే.